ఓవర్. సుమారు 4.5 బిలియన్ సంవత్సరాల క్రితం ఒక గగనగోళ సంఘటన అస్తిత్వంలోకి వచ్చింది మన భూమి. అగ్నిగోళంలా దహించుకున్న ఈ గ్రహం వేడిని జారవిడచి సముద్రాలను సృష్టించింది. సహస్రాబ్దాల కాలక్షేపంలో జీవం పుట్టి అభివృద్ధి చెందుతూ అద్భుతమైన ప్రకృతి వైభవాన్ని సృష్టించింది. భూగర్భ మార్పులు, భీకరమైన భూకంపాలు, జ్వాలాముఖులు ఇవన్నీ భూమిని రూపొందించాయి. అత్యంత మర్మమైన ప్రశ్న, మనం ఎక్కడి నుంచి వచ్చాం? భవిష్యత్తులో భూమి పరిస్థితి ఏమిటి? ఇది కేవలం ఒక గ్రహం మాత్రమే కాదు. ఇది మన గృహం, మన భవిష్యత్తు. థ్రిల్లింగ్ మ్యూజిక్ భూమి చరిత్రను తెలుసుకోవడానికి ఈ అద్భుత ప్రయాణంలో మనము కలిసి సాగుదాం.